Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పోలీసు దగ్గర ఆధారాలు గుటకలు మింగిన nandigam suresh. విషయం ఏంటి అంటే, ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడిన ఘటనలో వీళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పేసి మరి ఫిర్యాదు నమోదైన క్రమంలో దీనికి సంబంధించి ఆయన ఇప్పుడు ఏదైతే కస్టడీలో విచారణకు సంబంధించిన వ్యవహారం ఎదుర్కొంటూ ఉన్నారో, ఆయన చెప్పుకొస్తున్న సమాధానాలు, ముఖ్యంగా పోలీసులు అడిగే పలు ప్రశ్నలకి ఆయన సమాధానాలకి అసలు పొంతనే ఉండట్లా. పైగా ఆ పోలీసులు ఏదైతే ఆధారాలు చూపిస్తున్నారో ఆధారాలు చూపించేసరికి మామూలుగా మనం తెలుగులో వాడుక భాషలో నీళ్లు నవలటం లేకపోతే గుటకలు మింగటం అంటారు చూసారా, అదే జరిగింది. సో ఇంతకీ ఏంటి ఆ ప్రశ్నలు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఈయన గుటకలు మింగడానికి గల కారణాలు ఏంటి అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ ఘటన పైన వీళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఏదైతే nandigam suresh ప్రస్తుతం కస్టడీలో అనేక ప్రశ్నలు ఎదుర్కొంటూ ఉన్నారో, మామూలుగానే కొంచెం అటు ఇటుగా సమాధానం చేస్తే పోలీసులు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్గా ఆ విధంగా ఉంటుంది, వాళ్ళ వృత్తి అదే. అంతెందుకు మనమే చెప్పేస్తాం ఎదుటి వ్యక్తి కొంచెం అటు ఇటుగా నసిగినా లేకపోతే గుటకలు మింగినా. మరి అటువంటిది పోలీసులు అదే వృత్తిలో ఉన్నవారు, ఇక వాళ్ళ నైజమే అనుమానించటం. అటువంటిది nandigam suresh లాంటి వాళ్ళని వాళ్ళు ఎంతమందిని చూసుంటారు? అఫ్కోర్స్ అధికారంలోకి రావచ్చు, పోవచ్చు, కానీ నేరస్తులని ఏ విధంగా వాళ్ళ దగ్గర నుంచి ఆ విషయాన్ని రాబట్టాలి అనేది వాళ్ళకి తెలియదు అంటారా? సో నిన్న ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగింది. అఫ్కోర్స్ ఈ రోజుకు సంబంధించి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాళ్ళు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. ఆ పోలీస్ కస్టడీ ముగిసిపోతుంది కాబట్టి నిన్న చాలా కీలకమైన రోజు అనమాట అది, అటు పోలీసులకు కావచ్చు, ఇటు nandigam Sureshకి కావచ్చు. సో ఈ క్రమంలో ఏం జరిగింది అంటే, Nandigam Sureshని పోలీసులు అడిగారు అనమాట, మీరు అక్కడ ఉన్నారు కదా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగినప్పుడు అది ఇది అని చెప్పేసి, అసలు నేను అక్కడ లేను అని చెప్పేసి అన్నాడు. ఇమీడియట్గా పోలీసులు ఏం చేశారంటే సాంకేతిక ఆధారాలతో ఇదిగో నువ్వు పలానా చోట ఉన్నావు, పలానా దగ్గర ఉన్నావు, ఈ సమయంలో ఉన్నావు అని చెప్పేసి చూపించేసరికి దానికి nandigam suresh బిక్కమొహం పెట్టేశాడు. దానికి సమాధానం ఏంటో తెలుసా? ఇది చాలా విచిత్రమైన సమాధానం. ఆయన అటుగా వెళుతుంటేనంటే ఏంటో అలజడి జరుగుతుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూశాడంట. ఇది ఎలా ఉంటుంది అంటే, మామూలుగా రోడ్డు మీద మనం ప్రయాణించేటప్పుడు సాధారణంగా ఎవరైనా ఇద్దరు గొడవ పడుతున్నారు అనుకోండి, ఆగి ఆగి చూస్తారు. లేదా ఇంకా కొట్టుకుంటున్నారు అనుకోండి, ఇంకో పది మంది ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. సో ఆయన చెప్పిన సమాధానం అదే, అక్కడేదో అలజడి జరుగుతుంది అని చెప్పేసి వెళ్ళాడట. మరి వెళ్ళి ఏం చేశాడు?
ఆ అలజడి చేసే వాళ్ళతో పాటు ఈయన కూడా చేశాడనా దాని అర్థం? అప్పుడు ఒక ఎంపీ కదా, సాదాసీదా వ్యక్తి ఏం కాదు. పోనీ వెళ్ళింది వైసీపీ వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి ఆ పార్టీ కార్యాలయాన్ని కూలగొట్టుకోలేరుగా. అంత నీచపు రాజకీయానికి ఇంకా దిగజారలేదులేండి ఆంధ్రప్రదేశ్ ఇక్కడ దానిలో కొంతవరకు. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆఫీసు వాళ్ళే కూలగొట్టేసుకొని వాళ్ళు చేశారు అని చెప్పేసి. ఎందుకంటే పార్టీ కార్యాలయం అంటే ఆయా పార్టీ కార్యకర్తలకి దేవాలయాలతో సమానం. మరి అటువంటి తరుణంలో మరి వైసీపీ కార్యకర్తలే కదా అక్కడికి వెళ్ళింది. మరి దానికి ఏం చేయాలి? పోనీ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారే యాక్సెప్ట్ చేశారుగా, మా పార్టీ అభిమానులకి కార్యకర్తలకి బీపీలు వచ్చినాయని. మరి nandigam suresh ఆ పార్టీకి సంబంధించిన ఎంపీయేగా, మరి వెళ్ళి ఎందుకు ఆపలేకపోయాడు? ఎంపీని కూడా లెక్క చేయలేదా వాళ్ళు పార్టీ కార్యకర్తలు? అదేనా వైసీపీలో ఉన్న డిసిప్లిను? ఆయన చెప్పిన సమాధానానికి ఒకవేళ ఆయన చెప్పింది నిజం అనుకుంటూ ఓ ప్రక్కన సాక్ష్యాధారాలు ఉంటే లేదు లేదు అక్కడ ఏదో అలజడి జరుగుతుంటే ఈయన పెద్ద మనిషి తరహాగా వెళ్ళారు అని అనుకుంటే పోనీ ఆపాలిగా, ఆపలేకపోయారుగా. అది ఒక అంశం. ఇక దాని తర్వాత అసలు ఈ స్కెచ్ అంతా కూడా వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి కదా జరిగింది అని అని చెప్పేసి ప్రశ్నించారు. ఇదిగో మీరు లేళ్ల అప్పిరెడ్డి ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, ఆ లేళ్ల అప్పిరెడ్డితో ఉన్న పిక్స్ అని చెప్పేసి చూపిస్తే దానికి nandigam suresh సమాధానం ఏంటో తెలుసా మీకు? లేదు లేదు నేను వచ్చింది వేరే దారి అని చెప్పేసి అన్నాడు. వేరే దారి నుంచి పార్టీ ఆఫీస్కి వచ్చాను. నిన్ను అడిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి? వేరే దారి నుంచి పార్టీ ఆఫీస్కి వచ్చేది ఏంది? లేళ్ల అప్పిరెడ్డితో ఉన్నావేంటి? వేరే దారి నుంచి పార్టీ ఆఫీస్కి వచ్చేసి అక్కడ నేను లేళ్ల అప్పిరెడ్డిని కలిశాను అని చెప్పేసి అన్నాడు. ఇదిగో నువ్వు ఏ ఏ రూట్లో వెళ్ళావు, దాని సిగ్నల్ రిపోర్ట్ ఇది అని చెప్పేసి మరలా చూపించాడు. ఇది ఒకటి. ఇక దాని తర్వాత ఫైనల్గా అసలు నువ్వు ఎటు నుంచి ఎటు వెళ్ళావు ఏంటి అని అంటే సమాధానం చెప్పలేకపోతున్నాడు కదా. ఆల్రెడీ ఆయన గన్మ్యాన్లుగా చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర వాంగ్మూలాన్ని సేకరించే ఉంచారు పోలీస్ అధికారులు. సో ఆ ఆధారాలని అంటే వాంగ్మూలం ఏదైతే సేకరించారో ఆ వాంగ్మూలాన్ని తీసుకొచ్చి nandigam suresh ముందు పెట్టారు. వీళ్ళు సేకరించిన ఆధారాలు, అక్కడ గన్మెన్ల దగ్గర సేకరించిన వాంగ్మూలం, ఇవన్నీ ఎదురుపెట్టేసరికి ఇంకేం చేస్తాడు, దొరికిపోయామన్న భావన అయితే ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. అఫ్కోర్స్ ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా అది దొంగ అది ఇది అని చెప్పేసి చెప్పుకునే పరిస్థితులు ఉన్నా ఏది అబద్ధం ఏది వాస్తవం అనేది ఐడెంటిఫై చేయలేరంటారా? మరి వాళ్ళు కావాలి అంటే కవర్ చేయగలరు, లేదు ఎట్టి పరిస్థితుల్లో వాడిని వాయించేయాలనుకున్నా లేకపోతే ఇరికించాలనుకున్నా ఇరికించిన పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ అసలు లేనివాడిని కూడా ఇరికేయాలనుకోండి ఇరికించగలగచ్చు, లేదు ఉన్నవాడిని తప్పించాలనుకోండి తప్పించేయచ్చు, లేదు ఉన్నది ఉన్నట్టుగా చేయాలి అంటే అది చేయొచ్చు. సో ఇక్కడ ఉన్నవాడిని తప్పించే పరిస్థితి అయితే ప్రస్తుతం పోలీసులు చేస్తారని అనుకోరు. ఎందుకంటే ఓ ప్రక్కన కూటమి అధికారంలో ఉంది, మరలా ఇక్కడ సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి. ఇంకేదైనా ఉంటే ఉన్నది ఉన్నట్టుగా చేస్తే చాలు, లేనివాడిని ఇరికించి చేయకుండా ఉన్నవాడిని ఉన్నట్టుగా సాక్ష్యాధారాలతో సహా ఇది ఇది జరిగిందని చెప్పేసి ట్రాన్స్పరెంట్గా అంటే పారదర్శకతతో ఆ రిపోర్ట్ ఉంటే చాలు, అంతే. సో ఇంతకు మించిన దాష్టీకం, ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన నీచమైన పనులు ఏదైనా సరే ఉన్నాయా? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అనమాట. ఒకదాన్ని మించింది ఒకటి. ఇప్పుడు సాధారణంగా సినిమాల్లోనో లేకపోతే క్రికెట్లోనో చూస్తాం. క్రికెట్లో ఎలా ఉంటుందంటే ఇవాళ వీళ్ళు కొట్టిన రికార్డుని నెక్స్ట్ మ్యాచ్లో మరలా వేరే వాళ్ళు కొట్టాలి అనేది వాళ్ళ యొక్క తాపత్రయం. సినిమాల్లో కూడా అలాగే, ఇవాళ వచ్చిన రికార్డు కలెక్షన్స్ అనుకుంటే రేపు రిలీజ్ అయ్యే సినిమా ఆ రికార్డుని బ్రేక్ చేయాలి అన్నట్టుగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వైసీపీ చేసిన పనులు చూస్తుంటే ఈరోజు జరిగిన ఘటన ఎంత దారుణం అంటే రేపు జరగబోయేది ఇంకా దారుణంగా ఉండాలి అన్నట్టుగా అనమాట. ఆ విధంగా ఉంటుందో స్కెచ్ ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే nandigam suresh ఏదైతే తన జీవితంలో ఊహించని స్థానం, ఒక ఎంపీగా ఎదిగిన వ్యక్తి, సరే ఆ ఎంపీని చేసిన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కృతజ్ఞత భక్తి ఉండటం వేరు, అన్యాయాలు అక్రమాలు దాడులు దౌర్జన్యాలకు వెళ్ళటం వేరు. ఇక సరే వాళ్ళ యొక్క అనుబంధం అట్లాంటిదో ఏమో కానీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయాన ఇప్పుడు nandigam suresh జైల్లో ఉండగా వెళ్ళాడు కదా పరామర్శకి. సరే ఇక ఏదైనా అవన్నీ ప్రజలకేం ఉపయోగం, కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటి అంటే ఖచ్చితంగా ఈ దాడులకు పాల్పడ్డ వారిపైన చర్యలు తీసుకోవాల్సింది. అది nandigam suresh అయినా లేకపోతే దాని వెనకాల ఇంకెవరైనా ఉన్నా. ఇప్పుడు సాధారణంగా ఏంటి అంటే దాని వెనకాల ఇప్పుడు ఈ లేళ్ళ అప్పిరెడ్డి, nandigam suresh వీళ్ళందరూ సజ్జల రామకృష్ణారెడ్డి గారితో చాలా దగ్గరగా ఉండే వ్యక్తులు. సో దీని వెనకాల సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాలు ఉన్నాయని, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళ యొక్క అభిప్రాయం. అంటే దానికి సంబంధించిన ఆధారాలు ఒకవేళ కాల్ డేటా కానీ అవన్నీ కూడా దొరికినాయి అనుకోండి, ఇక ఎంతటి వారినైనా సరే ఉపేక్షించేది లేదు అని అని చెప్పేసి అంటున్నారు. సో చూద్దాం మరి ఏం జరగబోతుందో ఏంటో. కానీ కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు కదా, ఇదిగో సాక్షి సాక్ష్యాధారాలు ఆ వాంగ్మూలాలు అన్నీ అక్కడ ప్రవేశపెడతారు. దానిపైన ఎటువంటి తీర్పులు కోర్టులో వెలువడిస్తారా ఏంటి అనేది తెలియాలి అంటే ఆ తీర్పు వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీసుల దగ్గర ఉన్న ఆధారాలు నందిగం సురేష్కి చూపించేసరికి గుటకలు మింగాడు సురేష్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.